Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని మున్నంగిలో పేకాడుతున్న ఏడుగురు జూదరులను అదుపులోకి తీసుకున్నట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించారు. వీరి వద్ద నుండి పదమూడు వేల తొమ్మిది వందల రూపాయల నగదును సీజ్ చేసినట్లు చెప్పారు. విశ్వసనీయ వ్యక్తులు ఇచ్చిన సమాచారం మేరకు పేకాటపై దాడులు నిర్వహించామన్నారు. కోడి పందాలు, పేకాట వంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారి వివరాలను పోలీసులకు తెలియజేయాలని కోరారు. వారి వివరాలను గోప్యంగా ఉంచుతామన్నారు. ఈ దాడుల్లో ఎస్ఐ పి కోటేశ్వరరావుతో పాటు ఏఎస్ఐ పోతురాజు మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.